జూన్ 2న రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా నిర్వహిస్తున్న ఆవిర్భావోత్సవాలకు ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ను ఆహ్వానించింది. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు రావాలంటూ protocol chairman Harkara Venugopal, protocol director Arvind Singh రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేక ఆహ్వాన లేఖను అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనతో నందినగర్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లిన ఉన్నతాధికారులు కేసీఆర్కు ఆహ్వాన పత్రిక అందించారు. ఈ ఆహ్వానంపై కేసీఆర్ సానుకూలంగా స్పందించారని భేటీ తర్వాత వేణుగోపాల్ చెప్పారు.
జూన్ 2వ తేదీ ఏదైతే మనం ఒక పండుగ వాతావరణం లోపల దశాబ్ది ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నామో దాని సందర్భంగా వారిని వ్యక్తిగతంగా కలిసి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి యొక్క లేఖ ఒకటి మరియు ఇన్విటేషన్ కార్డ్స్, మార్నింగ్ పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో ఉండేటువంటి ప్రోగ్రాము, ఈవినింగ్ సాయంత్రం ట్యాంక్ బండ్ మీద జరిగేటువంటి కార్యక్రమాల లోపల వారిని భాగస్వామ్యం కావాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారిని కలిసి ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం, ప్రత్యేకమైనటువంటి సందేశంతో పాటు వారు అందించినటువంటి లేఖను వారికి అందజేసి ఇన్విటేషన్ కూడా గౌరవ చంద్రశేఖరరావు గారికి అందజేయడం జరిగింది.